తాను రాయలసీమ వాసినని చంద్రబాబుకు ఇప్పుడే గుర్తుకొచ్చిందా అని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యకుడు అనంత వెంకట్రామరెడ్డి సూటిగా ప్రశ్నించారు ముఖ్యమంత్రిగా పనిచేసిన రాయలసీమకు ఆయన అన్నారు జీవనాడి అయిన వాను ఐదు టీఎంసీలకు కుదించిన చరిత్ర చంద్రబాబు విమర్శించారు శుక్రవారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో ఆయన మాట్లాడారు తెలుగుదేశం పార్టీ కడపల మూడు రోజుల పాటు నిర్వహించిన మహానాడు ఆత్మస్ పరినిందకు పరిమితమైందన్నారు ఎవరికి వారు పొగుడుకోవడం వ్యక్తిగత వైఎస్ జగన్ ను విమర్శించడానికి మహానాడు వేదికను వాడుకున్నారని తెలిపారు అధికారంలో ఉన్న ఒక పార్టీగా రాష్ట్రానికి ఏం చేయాలి ఇచ్చిన హామీలు ఎలా అమలు చేస్తామని ప్రస్తావనే కాదు మహా డ్రామాగా అభివర్ణించారు చంద్రబాబును లోకేష్ లోకేష్ ను చంద్రబాబు పొగుడుకుంటూ నేతలంతా మూడు రోజులు జగన్ నామస్మరణ చేశారని దూషించడమే వ్యక్తిగతంగా దూషించడం తప్ప మరొకటి ఎక్కడా లేదు అందరూ కూడా నేను మూడు రోజులు కూడా అబ్జర్వ్ చేసినా మూడు రోజులు కూడా జరిగిన తీరు తప్ప మరోటి ఏం లేదు ఈ రాష్ట్రానికి ఏం చేయాలి ఏం చేస్తామని చెప్పినాం ఏమి చేయగలం ఎప్పుడు చేయగలం అటువంటిది ఏదో ఎవరైనా కానీ ప్రస్తావిస్తారు అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎవరు కానీ అటువంటి మాత్రం వారు ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కానీ ప్రస్తావనకనే తేకుండా మాత్రమే మూడు రోజులు కూడా జరిగిపోయినాయి అది మహానాడు కాదు కేవలం మహా డ్రామాగా దాన్ని అంతా కూడా చెప్పక తప్పదు కూడా అంతా కూడా చేసుకుంటే అంత అందరూ ఒకటే ఒకటి లోకేష్ చంద్రబాబు నాయుడు గారిని పోవడం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని పోవడం లేకపోతే కార్యకర్తలు వల్ల నేను ఇక్కడ ఉండడం చెప్పడము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వలన ఈరోజు వాళ్ళ పార్టీ ఉంది అని చెప్పడం ఇవి తప్ప మిగతా వారు కానీ వారు కానీ అందరూ ఒకే ఒకటి ఏమంటే జగన్నామ స్మరణ తప్ప మరొకటి ఏమీ లేదు కేవలం జగన్నామ స్మరణ ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకటి ఎక్కడ కాదు అందుకోసమే ఈ రాష్ట్రానికి కూడా వాళ్ళు చేసేది కూడా శూన్యం అనేది కూడా మరొక వారు కూడా నిన్నటి వల్ల నిన్న మూడు రోజులు వల్ల కేవలం అంత కూడా ప్రదర్శించుకున్నారు వారందరూ కూడా చెప్పడం జరిగిందనమాట ఈరోజు కూడా ఎన్టీ రామారావుని గురించి ఎన్టీ రామారావు వారసులు మేరే వారే అని నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ అని కూడా చెప్పడం కూడా జరిగింది నాకు అంతకంటే ఆశ్చర్యమంది ఏమంటే ఎన్టీ రామారావు చేత ఒక ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా వాళ్ళు పెట్టేసి వా ఎన్టీ రామారావు టోన్తో మాట్లాడించడం చంద్రబాబు నాయుడిని గారిని పొగడడం తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని ఆస్వాదించడం అది సోషల్ మీడియాలో వైరల్ కావద్దు చాలా ఆశ్చర్యమైంది అసలు కూడా అతని చివరి దశ ఏమి అతని చివరి దశలో అతని నుంచి ఎన్టీ రామారావు గారిని దించేసిన తర్వాత అతను మాట్లాడిన మాటలేమి అవేమన్నా మాటలు ఏమైనా చెప్పించింటే ఏదో వాస్తవాలు చెప్తా ఉన్నారా అని కూడా చెప్పుకోవచ్చు అసలు నాకే అనిపించేసింది అసలు వారు సిగ్గుందా లేదా అని కూడా నేను కనిపించింది ఎన్టీ రామారావు గారిని దించిన తర్వాత ఎన్టీ రామారావు గారు పైనే చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో చెప్పులు కూడా విసిరిన తర్వాత ఎన్టీ రామారావుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉండే తెలుగుదేశం పార్టీ నిజమైన పార్టీ అని చెప్పి సస్పెండ్ చేయడం జరిగింది అసలు ఎన్టీ రామారావుని మళ్ళీ సస్పెండ్ చేసి ఎప్పుడు చేర్చుకున్నారో అతను బతుకుండే కానీ ఈరోజు ఎన్టీ రామారావు గారు లేరు కాబట్టి భౌతికంగా లేరు కాబట్టి అన్నీ మర్చిపోయింటారు జనం అనుకొని ప్రజలను నమ్మించాలని చెప్పి చూడడమే కానీ మరోటి ఏమైనా చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఎక్కడైనా కానీ ఒక ప్రయత్నమైన కనీసం ఆ ప్రయత్నం తప్ప అంటే ఎట్లా మోసం చేయడమే కడక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్తగా వస్తే దాన్ని కూడా వాడుకోవడమే అంటే మోసం చేయడానికి ఎక్కడికైనా కానీ వెనుకాడు అని చెప్పి మరొక మారు కూడా నేను నిరూపించుకున్నారు మహానాడు అన్ని మూడు రోజులు కూడా పరిశీలిస్తే కూడా ఈరోజు ఒక వాగ్దానమైన మళ్ళీ కూడా మేము ఇప్పుడు చేస్తామో చేయలేమని చెప్పాడు సూపర్ సిక్స్ అని కూడా హామీలు ఇచ్చారు కదా ఆ సూపర్ సిక్స్ హామీల గురించి ఎక్కడైనా కానీ ప్రస్తావించారా మేము పెన్షన్ ఒకటి మాత్రం ఇస్తున్నారు కాబట్టి పెన్షన్ గురించి మాట్లాడాడు తప్ప అది కూడా తప్పే అరవై నాలుగు లక్షలకు భయపడి అన్నారు అరవై ఐదు లక్షలు ఆయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికీ అరవై ఐదు లక్షలకు పైబడి కూడా పెన్షన్లు ఇచ్చేవాడు ఆ ప్రభుత్వం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఈరోజు అరవై మూడు లక్షలు ఇస్తాను మన తేదీ కూడా అరవై మూడు లక్షలు అంటే దాదాపుగా మూడు లక్షలు కోత విధించిన అది కూడా చెప్పుకోకుండా అరవై నాలుగు లక్షలు పైబడి ఇస్తాను అని కూడా చెప్పడము ఇవన్నీ చూస్తా అంటే ఇవన్నీ కూడా మోసం చేయాలని చెప్పి ప్రజలను తప్ప మరొకటి కానే కాదు అదే ఎన్టీ రామారావు గురించి మాట్లాడు ఇంకా అతనైతే అదేదో పూర్వకాలంలో ఉన్నట్లుగా ఈరోజు లోకేష్ గారు అతను ఏదో ఒక యువరాజ్ అనుకున్నట్లుగా ఏదో అందుకోసమే ఆరు శాసనాలు కొత్తగా ఏదో శాసనాలు పదమే లేదు ప్రజాస్వామ్యం వచ్చినాక ఆరు శాసనాలు ఇచ్చినట్లుగా దాన్ని గేమ్ చేంజర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు పోవడము ఇవి తప్ప మరొకటి ఎక్కడా లేదు ఒకటి అయితే ఎస్టాబ్లిష్ చేశారు ఈరోజు కూడా వాళ్ళు చెప్పినట్టు రెండు విషయాలు చూస్తే అక్కడ ఏంది వైకుంఠ వైకుంఠపాలిగా ఉండద్దండి ప్రజలను అన్నాడు అంటే ఇంకా కూడా నాలుగు సంవత్సరాలుంది వారికి ఇచ్చింది ప్రజాస్వామ్యంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన దేశంలో ఏదైనా కానీ ఒక చూరి చట్టసభలో ఎన్నికలు జరిగితే వాళ్ళు కాల పరిధి కాల పరిధి వచ్చేసి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటుందని చెప్పేసి హామీలు కూడా ఇస్తారు ఏదైనా కానీ ప్రభుత్వం కానీ పార్టీ రాజకీయ పార్టీలు అవి ఐదు సంవత్సరాల లోపల అమలు పరిచేటివి అని చెప్పేసి కూడా చెప్తారు అంటే రాబోయే నాలుగు సంవత్సరాల్లో అతను చెప్పకనే చెప్ప చెప్పినట్లుగా ప్రజలకు ఒక ఇండికేషన్ ఇచ్చాడు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే మీరు గతంలో మాదిరి మీరు మళ్ళీ వైకుంఠపాలి అనేది కూడా మళ్ళీ చూపేద్దండి నన్ను దించేది అని చేయొద్దండి నన్ను మళ్ళా వచ్చే ఎన్నికల్లో కూడా గెలిపిస్తేనే నేను ఇచ్చిన హామీలకు మాత్రం గ్యారంటీ అయినట్టు నిన్న ప్రజలకి అనేది కూడా ఓ సందేశం కూడా పంపించినట్లుంది తప్ప మరోటి కానే కాదు కానీ వాళ్ళ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంది కూడా మర్చిపోవద్దండి మర్చిపోవద్దండి అని కూడా నేను చెప్తా ఉన్నాను ఈరోజు కూడా ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది ఈరోజు కూడా ఈరోజు ఒకటి ఇంకోటి ఎస్టాబ్లిష్ చేశాడు భవిష్యత్తు ఇప్పుడు నలభై సంవత్సరాలు మేమంతా కూడా ఉన్నాము భవిష్యత్తు నలభై సంవత్సరాలకు నేను కాదు నాయకుడు లోకేషే అని చెప్పేది కార్యకర్తలకు అనేది కూడా ఒక సందేశం ఇచ్చినాడు కానీ అతను కార్యకర్తల ద్వారా ఏదైతే హామీలు ఇచ్చాడో ఏమైతే ప్రజలకు కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా హామీలు అనేది కూడా ప్రజలకు చెప్పాడో ఆ హామీలు నెరవేరుస్తానని చెప్పి మీకు చెప్పండి అని చెప్పి ధైర్యం మాత్రం చెప్పలేకపోయారు ఆ కార్యకర్తలకు ఒకే ఒక సందేశాన్ని మాత్రం పంపించగలిగినారు సక్సెస్ఫుల్గా నెక్స్ట్ వచ్చేసి లోకేషే మీకు నాయకుడు నేను కాదు అనేది మాత్రం చంద్రబాబు నాయుడు గారు చెప్పగలిగారు కానీ నిన్న మహానాడు మూడు రోజుల్లో మిగతా వారు సీనియర్ నాయకులు కూడా దాన్ని అంతా కూడా ఆమోదించినట్లుగా వారు మాట్లాడని తీరు ఇవన్నీ కూడా చూస్తా అంటే అందులో ఉంది తప్ప మరోటి ఏమీ కాదు నాలుగు సంవత్సరాల్లో కూడా మేము ఏం చేయలేదు చేయలేము అని చెప్పగానే చెప్తూ ఉంటాను మరొకటి నేను చెప్పని నేను అడుగుతాను ఏమైనా మీ హామీలు సూపర్ సిక్స్ హామీలు ఏమైనా ఒక్క హామీ కూడా ఇంతవరకు అమలు పరచాలి సంవత్సరంలో మీరేమో రెండు నెలలు మూడు నెలల కిందట అసెంబ్లీలో మేలో తల్లికి వందనం అంటే అమ్మఒడి తల్లికి వందనం ఇస్తామని చెప్పి చెప్తుండ్రీ ఈరోజు మళ్ళీ కూడా జూన్ వస్తుంది జూన్ అంటే మళ్ళీ కూడా ఒక వారం పది రోజులు కానీ నిన్నైతే దాన్ని ఊసే ఎత్తలేదు మళ్ళీ జూలై ఇస్తారో ఆగస్ట్ ఇస్తారో ఇవ్వలేరు లేకుంటే విడతల వారికి ఇస్తారు లేకపోతే రైతుకు కావాల్సిన భరోసా ఆ రోజు అంటే ఈరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పేది దాని గురించి మాట్లాడలేదు మిగతా హామీల గురించి కూడా నూట నలభై హామీలు ఇచ్చాడు ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో ఆరో ఇచ్చేదే కాకుండా ఇచ్చాడు దాని గురించి ఒక్కటి కూడా మాట్లాడలేదు కొత్తగా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో అతని రాజకీయ చరిత్రలో ఒకటి కొత్తగా మొట్టమొదటిసారిగా నేను ఏమంటే రాయలసీమ వాసి అని మాత్రం మతికి చేశాడు ఈరోజు కడప గడ్డ నేను రాయలసీమ వాసి అని చెప్పి మొట్టమొదటిగా ఆయన నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ముఖ్యంగా ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నేను రాయలసీమ వాసిన చాలా సంతోషం ఇప్పటికైనా కూడా మతి చేసుకున్నావు చివరి దేశంలో దిగిపోయేటప్పుడు నాకు వద్దని చెప్పి కొడుకు కప్పి చెప్పేటప్పుడు నాయకత్వాన్ని రాయలసీమ వాసి అని చెప్పేసి కడపగడ్డ పైన ఈరోజు తీసుకుని వచ్చేసాడు నేను ఒకటి అడుగుతున్నాను నువ్వు రాయలసీమ వాసిగా రాయలసీమకి ఏం చేశావు నువ్వు ధైర్యంగా చెప్పగలవా నువ్వు మొట్టమొదట ముఖ్యమంత్రి అయిన తర్వాత హంది నీవాస్కోను స్వీట్ మీ మామ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అందిరేని వాకు గాలి నగరికి పునాదిరాయి చేసినా ఆయన ఒక అడుగు కూడా ముందుకు తీసుకొని పోలేక కొన్ని రాజకీయ పరిస్థితుల్లో ఎందుకు ముందుకు తీసుకొని పోతే తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకనాడైనా అందిరీనివా అని చెప్పేసి మీరు ఎప్పుడైనా కానీ నీవు ఉన్నావయ రెండు వేల నాలుగు వరకు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలకు పైబడి ముఖ్యమంత్రికి సుదీర్ఘంగా ఉన్నవే అప్పటికే తొమ్మిది సంవత్సరాలంటే ఎప్పుడు ఎవరు ఏ ముఖ్యమంత్రి ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఉమ్మడి రాష్ట్రం తరపునవే రాయలసీమకు చేసిన ఫౌండేషన్ మీ మామ కానీ మీరే చేసిన ఫౌండేషన్ కానీ చంద్రబాబు నాయుడు చేసినవి కానీ దాన్ని కనీసం ఒక అడుగైన ఒక కిలోమీటర్ అయినా గాలే నగిరి కానీ హంద్రీనేవా కానీ ముందుకు తీసుకొని అని చెప్పి నేను అడుగుతా నువ్వు ఏదో కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా రెండు వేల పద్నాలుగులోనే ముఖ్యమంత్రి అయిపోయి పంతొమ్మిది వరకు ఉండేట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముప్పై సంవత్సరాలో లేకుంటే నాలుగు తూర్లు ముఖ్యమంత్రిగా అయినట్టు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి నువ్వు అడుగుతావే నేను ఈ పొద్దు అడుగుతున్నాను ఇప్పుడు గాలేరి నగిరి అనేది రాయలసీమలకు ఒక అంటే మరీ ముఖ్యంగా గండికోట రిజర్వాయర్ గండికోట రిజర్వాయర్ అనేది కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న తొమ్మిది సంవత్సరాలు నువ్వు పట్టించుకోకపోతే మరే ముఖ్యమంత్రిగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నా కూడా నువ్వు పట్టించుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గండికోటకు ఇరవై ఏడు టీఎంసీలు నీళ్ళు తీసుకొని వచ్చేసింది గుండెకాయ లాంటి గండికోటకు ఇరవై టీఎంసీలు నీళ్ళు తీసుకొచ్చింది వాస్తవమా కాదా చెప్పమని చెప్పి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా అలాగే నువ్వు అందరినీ తొమ్మిది సంవత్సరం ఈరోజు నువ్వు అంటానేవి వైకుంఠపాలి అని ఆడకూడదండి మేము అడుగుతున్నాం నిజం వైకుంఠ పాలొద్దులే రెండు టర్ములు నువ్వే కంటిన్యూగా ఉన్నారు కదా మీరు నువ్వే తొంభై ఆరులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ తొంభై తొమ్మిది ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక అడుగు కూడా తీసుకొని పోకుండా నలభై టీఎంసీలు నువ్వే ఫౌండేషన్ వేసి మళ్ళీ ఐదు టీఎంసీలు తీసుకొని వచ్చేసి ఐదు టీఎంసీలు కూడా ఒక కిలోమీటర్ కాదు ఒక మీటర్ కూడా కాలిన చరిత్ర అనేది అంత ఘన చరిత్ర నీ వెనకలు పెట్టుకొని ఈ రోజు వైకుంఠ పాలు చేయద్దండి అని నువ్వు చెప్పడం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం నువ్వు అవుంట నేను అడుగుతాను పొద్దున్న ఈ రోజైనా మేము నాలుగేళ్ళు మేము చేస్తామంటే నువ్వు చేయలేకుండా పోలవరంకి నువ్వు కదా ఈ గతి పట్టించింది ఈ రోజుకైనా అంజనీ నివాసం నీ చరిత్ర నీకు ఎప్పుడన్నా ఒకటి ఉందా ఎప్పుడు కుదించడం తప్ప మరోటి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు హందరినీవా అనేది నాలుగు జిల్లాలకు కాకుండా హందరినీజీవా ఏదైతే మాల్యాండ్ల దగ్గర కానీ ముచ్చుమరి దగ్గర కానీ లిఫ్ట్ చేసేదాన్ని నీళ్ళు కేవలం అన కర్నూలు అనంతపురం జిల్లాకే ఆరు లక్షల ఎకరాలకు కాదు కదా ఇంకా అవసరం వస్తే ఎక్కువ దాని గురించి చెరువులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి రెండు జిల్లాలకే పరిమితం చేస్తూ అటు నుంచి కూడా గాలేరి నగరి నుంచి అంటే గండికోట దగ్గర రిజర్వాయర్ నుంచి కూడా ఈ అందరినీవ అంటే కడప అన్నమయ్య జిల్లా చిత్తూరు జిల్లాలకు కూడా అందరినీవ కాలువకు సమన్వయం చేస్తూ అనుసంధానం చేస్తూ ఆ రెండు జిల్లాలకొక్క నీళ్ళు లేనిది అంతకంటే పెద్ద నిర్ణయం కావాలా అని అడుగుతాను నువ్వేమో పదివేల క్యూసెక్ ఉండేదాన్ని రాజశేఖర రెడ్డి గారు నలభై నాలుగు వేల క్యూసెక్లు చేయాలని చెప్పి రెండు వేల ఐదులో నిర్ణయం తీసుకొని పోతిరెడ్డి ఎడ్రెడ్ అడ్రగ్యులేటర్ తీసుకొని వచ్చి చేస్తా ఉంటే మీ పార్టీ వాళ్ళ చేతనే కోస్తా జిల్లాలో పోయి పెద్ద ఎత్తున ధర్నాలు చేపిస్తాం రాయలసీమకు వరప్రసాదరెడ్డి గాలి నగరి అంటే పోతిరెడ్డి అడ్రెగ్యులేటర్ నలభై నాలుగు వేలు చేస్తా ఉంటే దానికి వ్యతిరేకంగా మీ పార్టీ వాళ్ళని అక్కడ చూసి వ్యతిరేకంగా ఇస్తాం ఈరోజు ఆ రోజు నలభై నాలుగు వేల నుంచి ఈరోజు పోతా ఉంది గాలి నగరి పోతుందంటే గండికోటే కాదు ఈరోజు చిత్తూరు జిల్లా వరకు అంటే అందిరిని వరకు నీళ్ళు ఇచ్చేదానికి సాధ్యం చేసి దాదాపుగా రెండు వేల కోట్లకు పైబడి కూడా ఈరోజు అనుసంధానానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే కంప్లీట్ అయిన దాన్ని సత్తాన్ని కూడా తీసుకుని దాచిపెట్టాలని చెప్పేసి ఈరోజు మళ్ళా కూడా మరొక మారు కూడా దాన్ని దాన్ని నిలబెట్టేసి అభయన్స్లో పెట్టి దాన్ని రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని పెట్టేసి ఈరోజు మరొక మారు కూడా అందరినీ వారు అంటే అనంతపురం కర్నూలు అనంతదారు పోయేటి కూడా నీళ్లు తీసుకొని పోవాలని చెప్పి నీ కుటిల ప్రయత్నం ఎవరి ప్రయోజనాల కోసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచడానికో అతన్ని నిందించడానికి మాత్రమే నువ్వు ఈ నిర్ణయం తప్ప ఈ రాయలసీమ యొక్క ప్రయోజనాలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న మీటింగ్లో పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు నేను నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్తాడు రెండు వేల కోట్లు మాత్రమే అందరినీ ఖర్చు పెడతారంటాడు ఎందుకు అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు జగన్మోహన్ గారు పెట్టింది అందరినీ ఓ పైన రెండు వేల కోట్లే అనుసంధానానికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాడు కానీ ఈ నాలుగు వేల కోట్లలో నువ్వు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న నాలుగు వేల కోట్లలో దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగిన వర్కులకు అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కొన్ని రేట్లు పెరిగినాయని చెప్పి ఎక్సెస్ రేటు జరిగిన పనులకు ఇస్తే గవర్నర్ పాలన వచ్చినప్పుడు గవర్నర్ నిలబెట్టిన దానికి మరీ తిరగరాసి నువ్వు వారికి బెనిఫిట్ కాంట్రాక్టర్ బెనిఫిట్ ఇచ్చేదానికి ఆ పన్నెండు వందల కోట్లు కలిపి నువ్వు నాలుగు వేల కోట్లు చెప్తున్నదా సత్యాన్ని కూడా ప్రజలకు చెప్పినావా ఎప్పుడైనా ఏడానికి చెప్పాలని ప్రయత్నం చేసినావు నేను అడుగుతా ఉన్నాను మేమేదో మేము ఏదో ఆరోపణలుగా చేసేది వాస్తవాలు దీనికి ఆన్సర్ చెప్పగలరా అని అడుగుతున్నాను నాలుగు వేల రెండు వందల కోట్లలో ఈ పన్నెండు వందల కోట్లు పదకొండు వందల కోట్లు లేదా అని అడుగుతున్నాను గతంలో జరిగిన పనులకు ఎక్సెస్ రేట్లు ఇవ్వడానికి తగ్గ నువ్వు చేసిన మూడు వేలు అడిగి అంత తప్ప నువ్వు తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వేం చేయలేదు కదా చెప్పడానికి కూడా ఏం లేదు కదా ముఖ్యమంత్రిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతేనా ఈ రాయలసీమ కోసం ఒక వికేంద్రీకరణలో భాగంగా కూడా హైకోర్టును రాయలసీమ కావాలని చెప్పి కర్నూలు తీసుకొస్తే నువ్వు ఈనాడు నువ్వు చేస్తున్నది ఏమి అంటే నువ్వు రాయలసీమ పుత్రుడి రాయలసీమ వాచ్ అని రాయలసీమ నువ్వు వచ్చేసి హైకోర్టును మళ్ళా కూడా తాడేపల్లిలోనే పెట్టి అలాంటి అమరావతిలోనే ఉంచి నువ్వు వచ్చి బెంచ్ ఇస్తానని చెప్తావా ఇదే నువ్వు రాయలసీమను చేసేది మేలు కడప గడ్డపై నిలబడుకొని ఇవే మాట్లాడేది మీరు ఆ రోజు ఈ రాష్ట్రం విభజన విభజన కంటే ముందు మేము పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరొక ఎయిమ్స్ అనేది కూడా ఒక హాస్పిటల్ తీసుకొని వస్తే అత్యంత వెనుకబడిన రాయలసీమలో అనంతపురం దిమ్మంటే అందరూ ఒప్పుకున్నారు ఏ రాష్ట్రం విడిపోయిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయలసీమకు ముఖ్యంగా అనంతపురం జిల్లాకు ద్రోహం చేస్తూ ఆ ఎయిమ్స్ హాస్పిటల్ని తీసుకొచ్చి మళ్ళా కూడా మంగళగిరిలో పెట్టడం నువ్వు రాయలసీమకు మేలు చేసేవాణివా చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అత్యంత వెనుకబడిన ఈ రాయలసీమలో ఒక ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొని వస్తే కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని తీసుకొని పోయి ఇచ్చేసి సూపర్ స్పెషాలిటీ అది కూడా రెండు వేల పదమూడులోనే ఇంప్రూవ్మెంట్ ఆఫ్ జీజీహెచ్లో చేస్తే ప్రత్యేకంగా దాన్ని అక్కడ పెట్టి స్థలం లేదని పెట్టి మీకు ప్రత్యేకంగా ఇస్తామని చెప్తావా ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు రాయలసీమ పోయినా ఒక్కటైనా కూడా ఇంతవరకు ఏమైనా చూపించావా అని చెప్పినాడు ఇప్పటికైనా కానీ రాయలసీమకు ఆ గడ్డపైన ఏమైనా చెప్పారో కడుపు గడ్డపోయినా నేను ఇవన్నీ కంప్లీట్ చేస్తానని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారు కూడా మన కూడా మాట్లాడారు ఇక్కడ ఉండే శాసనసభ్యుల్లో వాళ్ళందరూ కూడా ఏదో అంతా బాగా చేసినట్టుగా డిస్కషన్ అని చెప్పి చెప్తున్నాను నీవు ఏదైతే వరదలు ఎప్పుడో తూరి వరదలు వస్తే నువ్వు నువ్వు కట్టబోయే క్యాపిటన్లో తాడేపల్లెల్లో అమరావతి కట్టేసిన వరదలు వస్తే దానికి మాత్రం ఆ వరదల్లో అది మునిగిపోకోకుండా వాళ్ళు కట్టేది ఎప్పుడో భవిష్యత్తులో ఎప్పుడో పదేళ్ళకో ఇరవై ఏళ్ళకో ఇల్లు కట్టుకుంటే మునిగిపోకుండా యాభై మీటర్లు అరవై మీటర్లు ఫట్ కెనాల్ అని చెప్పేసి తీసుకొని పోయడానికి అరవై మీటర్లు డెబ్బై మీటర్లు లేకుంటే ఒక్కొక్క కాలువ మురికి కాలువలే అవి అయ్యేది ఒక్కొక్క కాలువ వచ్చేసేసి ఎన్ని మీటర్లతో డెబ్బై క్యూసిక్లు లేకపోతే నూరు క్యూసిక్ నూట యాభై ఇన్నూరు క్యూసిక్లతో నువ్వు తోగుతావే రాయలసీమకు నాలుగు జిల్లాలకు ఉండేది జీవస్మరణ సమస్య అందరిది కూడా ప్రజలది రైతాంగానికి తాగే నీళ్ళు సాగునీళ్ళు అన్నీ కూడా కావాలా పరిశ్రమలు నువ్వు తీసుకొస్తావు ఎవరు తీసుకొచ్చినా కూడా భవిష్యత్తులో పరిశ్రమ నీళ్లు కావాలంటే హందరినీ వాదప్ప కృష్ణా జలాలు కూడా సరైన లేదే అటువంటి కాలంలో నలభై క్యూషక్కుల నుంచి నువ్వు మాట చెప్పిన ప్రకారమే నూరు క్యూసెక్లు చేయమంటే నీకు మాట రాలేదు కానీ ఎప్పుడో కట్టబోయే అందిరేనివా ఇంకో ఇరవై తాడేపల్లి అమరావతి నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో డెవలప్ అయితే అది మునిగిపోకుండా నువ్వు నూరు నూట యాభై ఇన్నూరు క్యూసిక్కులతో నువ్వు కాలువ దోవైకి మాత్రం సిద్ధంగాని రాయలసీమకు మాత్రం అందిరేనివాను మాత్రం నూరు క్యూసిక్కులు చేయడానికి నీకు మాత్రం మనసు ఒప్పలేదు కనీసం డెబ్బై ఎనభై క్యూసి మాత్రం మనసు ఒప్పలేదు ఈరోజు కూడా నువ్వో మాట్లాడేది రింగ్ రోడ్లు ఎక్కడో అంటే ఐదు నూరు మీటర్లు అట్టాం నీకు తాడేపల్లి నీకు అమరావతి చుట్టూ ఐదు నూల మీటర్లు రింగ్ రోడ్డు కావాలి మేము కేవలం మేము యాభై మీటర్లో నూరు మీటర్ డెబ్బై మీటర్లు ఎనభై మీటర్లో అందరినీ నీవు కాలువను మాత్రం చేయమంటే మాత్రం నీకు మాత్రం మనసు రాదు నువ్వు మాత్రం ఈరోజు నేను రాయలసీమ వాసి అని చెప్పి చెప్తాను సిక్కులేదని నేను అడుగుతాను దాన్ని తప్పట్లు కొడతారా దీనికి చెప్పండి కనీసం ఇప్పుడు ఈరోజు మేము అడిగేదాంకు ఈరోజు కూడా మేము ఏదో మిమ్మల్ని విమర్శించడం కాదు ఎంతమంది నువ్వు నీ సొంతం పిల్లనిచ్చిన మామకు నువ్వు వెన్నుపోటు పొడిస్తావు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వే ముఖ్యమంత్రి అయితే మహిళలకు వచ్చేసి మహిళా సంఘాలకు వచ్చే అప్పులు ఉంటే రద్దు చేస్తానంటే డాక్టర్ సంఘం అంతా కూడా వాళ్ళకు కూడా ఒక రూపాయి లేకుండా పసుపు కుంకతో పదివేలు అని చెప్పి కొంతమందికి ఇచ్చి వారికి వెన్నుపోటు పొడిసేవి నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడల్లా ఎవరికో వాళ్ళకి పొడుస్తూనే ఉంటావు రైతాంగానికి రుణాలు రద్దు చేస్తానని చెప్పివి అప్పుడు వెన్నుపోటు పొడిసేవి ఈరోజు సూపర్ సిక్స్ హామీలు అంటివి ఒక్క హామీ అనుకోకుండా వెన్నుపోటు పొడుస్తా అంటే మేమంతా ప్రజలంతా చూస్తూ ఉన్నాండి అది కూడా నేను ఇప్పుడు చేయలేను వైకుంఠపాలె మాత్రం ఆడద్దండి ప్రజలారా ఇది ఒక తూరు కాదు కర్నూలులో కూడా మొన్న చెప్పాడు నిన్న ఛాయాపురానికి వచ్చినప్పుడు కూడా చెప్పినాడు మమ్మల్ని మళ్ళా కూడా నాలుగేళ్ళకి దించద్దండి మేమంతా కూడా చేసేకి మొదలు పెడతాం మేము మళ్ళా కూడా అంటే ఈ ఐదేళ్లలో మేము చేయము అభివృద్ధి కార్యక్రమంలో మేము చెప్పిన కార్యక్రమాలు చేయలేం మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం మేము చెప్పి మేము అమలు పరచలేం మాకు మళ్ళా కూడా ఇంకో ఐదేళ్ళు కావాలని చెప్పి చెప్పకనే చెప్పక వారి యొక్క మనోగతాన్ని వారి యొక్క అభిప్రాయాల్ని చాలా స్పష్టంగా చెప్పినాను వైకుంఠపాలే ఆడొద్దండి కాబట్టి మాకు మల్లంగోతురు ఇస్తేనే మేము చేస్తాము అని చెప్పేసి నువ్వు అట్లా వాళ్ళు కొడుతు మహిళలకు ఇచ్చి రెండు వేల పద్నాలుగు వెన్నుపోటు పొడిస్తుంది మీ మామకే కాదు రైతాంగానికి పొడిసి రాష్ట్రంలో రైతులకు పొడిసి ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అని చెప్పేసి రెండు వేల సారీ రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మామూలు హామీలు దానికి కాదు కేవలం డీపీటీ ద్వారా ఒకరి ప్రమేయం లేకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ అన్ని దానిలో కూడా వెన్నుపోటు పడుస్తూ పోతా అంటే అందరు కూడా తప్పట్లు కొట్టుకుంటూ కూర్చోళ్ళు ఇంకా లోకేష్ గారు అంటారు రెడ్ బుక్ను చూసి భయపడతారు అంటారు ఎవరు నీ రెడ్ బుక్ను చూసి భయపడలే నిన్ను చూసి భయపడలే కానీ ఈ రా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తీసేసి మీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తా ఉంటే వ్యవస్థల్ని హస్తగతం చేసుకొని వ్యవస్థల్ని మీ అరుచేతిలో పెట్టుకొని ఐఏఎస్ ఐపిఎస్ లాంటి ఆఫీసర్లను కూడా మీ అరుచేతిలో పెట్టుకొని వ్యవస్థలను పెట్టుకొని మీరు నిరంకుశ ధోరణులతో చేస్తుంటే దాన్ని చూసి ఆలోచిస్తున్నారు ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు కూడా ఎలా వీళ్ళకి బుద్ధి చెప్పాలి ఎలా వీళ్ళకి గుణపాఠం చెప్పాలి ఇంకా నాలుగు సంవత్సరాలు ఎలా భరించాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం కానీ మా ఆలోచన భయం అని ఏమో లోకేష్ లోకేష్ గారు ఎవరు భయపడరు ప్రజాస్వామ్యంలో లేదంటే మీ నాయన చెప్పినట్టు మీరు చెప్పుకుంటే వైకుంఠపాలి కాదు మళ్ళీ ఊతురు ఇస్తారులే అని మీరు అనుకుంటున్నారేమో రా నీకెందుకు ఇంకా ఉండే ఎన్నికలు కూడా ఉన్నాయి కదా లోకల్ పార్టీ ఎన్నికలు తెలుస్తాయి ప్రజాస్వామ్య పద్ధతులు జరుపు నీ చేతనైతే అన్నీ అస్తగస్తం చేసుకొని కాదు ఎప్పుడుకో నాలుగేళ్ళు మూడేళ్ళ కిందటి ఎనిమిది పదేళ్ల కిందటి కూడా కేసులు అన్నీ కూడా మళ్ళా కూడా కొడుతూ నిన్న హైకోర్టే బాగా చాలా క్లియర్గా చెప్పింది దీనికి అర్థం అనేది కూడా ఎట్టుంటుంది మీరు ఎంక్వైరీ చేసి ఒక దూరగా కేసులు పెడితే అది న్యాయమా కాదా నిజమా కాదని తీర్చాల్సింది కోర్టు కానీ పోలీసులు కాదు పెట్టిన కేసులపైన పెట్టుకుంటూ పోతా ఉంటే అని హైకోర్టే చాలా స్పష్టంగా కూడా చెప్పింది కూడా మీకు అంత అందరికి కూడా తెలుసు మీరేం అర్థం చేసుకోలేకున్నారు ఇంకా రండి అన్ని వాళ్ళ కూడా డిస్కస్ చేస్తాం అతనికి భయం అంతా కూడా ఇంకో ఇంకో భయం ఉంది చంద్రబాబు నాయుడు గారికి అతను వాళ్ళ ఎట్లా దించినాడో కొడుకు ఏడ దించుతాడో ఏడో వైకుంఠ పాత చేస్తాడో అని చెప్పేసి ఏమన్నా భయం ఉందేమో ఈ నాలుగు సంవత్సరాల్లోనేది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇప్పుడైనా కాదు అందుకోసమే ఇప్పటికైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడే ఈ జిల్లా కావచ్చు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా ఆలోచన చేసుకోండి మీరు ఇచ్చిన హామీలు అమలుపరచండి మీ వెన్నుకోటికి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన పురుచుకుంటూ ఆయన అధికారాన్ని కాపాడుకుంటూ ఉండొచ్చు దానికి మీరు ఒత్వాసు బలకెద్దండి చరిత్ర హీనులైతారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినా ఎన్నికల హామీ అనేది ఇస్తే ఇతరుల మాదిరి కాకుండా ఏదైనా కానీ దాన్ని అమలుపరచాలా అని చెప్పేసి చేసి అమలుపరిచిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అది మీరు చేసుకోండి ప్రజాప్రదంలో మీరు మాట్లాడండి ఊరికే మమ్మల్ని విమర్శిస్తే కాదు అందుకోసం మీ వెన్నుపోటు రాజకీయాలకి మీ వెన్నుపోటుకు నిరసనగా కూడా ఒకతూరి అంటే ఎందుకంటే ఏదో వెన్నుపోటు నిరసనగా ప్రజల ద్వారా ఈ ప్రభుత్వానికి చెప్పడానికి ప్రజలు కూడా బాగా కూడా గుర్తిస్తన్నారు గమనిస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారికి కానీ ఈ ప్రభుత్వానికి చెప్పడానికి వారి గమనానికి తీసుకొని రావడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల నాలుగవ తేదీ జూన్ జూన్ నాలుగో తేదీ అంటే వచ్చే నెల జూన్ నాలుగో తేదీ వెన్నుబోటు దినంగా కూడా పరిగణించి ఈరోజు పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమంలో అంటే ఒక ర్యాలీ ద్వారా కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి కలెక్టర్కో లేదా ఆర్డీఓ గారికో లేట తహసీల్దార్ గారికో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించింది నేను అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మరీ ముఖ్యంగా అనుబంధ సంఘ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రజలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన ఆ వెన్నుపోటు నేను నిరసన ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ప్రభుత్వానికి కనువిప్పు కల్పించే దాంట్లో కూడా అందరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలిపిస్తున్నాం కూడా అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇప్పటికైనా కానీ ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ వారు ఎందుకంటే రాయలసీమ వాసి అని చెప్పి మీ ముందరే చెప్పుకున్నాడు కాబట్టి వేదిక అదే వేదికపోయింది కనీసం రాయలసీమకు సంబంధించినవి మరీ ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించినవి అన్నీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు లేకపోతే పోయిన ఎయిమ్స్ ఇప్పుడు ఎట్లా పైన కూడా కూటమిలో కేంద్రంలో కూడా ఉన్నారు కాబట్టి ఇంకో ఎయిమ్స్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చేసి అత్యంత వెనుకబడింది ఎందుకంటే తప్పులు సరిదిద్దుకోండి అత్యంత వెనుకబడిన ఈ అనంతరంలో తీసుకొచ్చేదానికి మీరు ఇప్పటికీ అది చేయండి లేకపోతే అవుతారు మమ్మల్ని తిడితేనో లేకపోతే మా పైన ఏదో ఇష్ట ఛాలెంజ్లు చేస్తానో కాదు ఇది వండిన దానికి సార్థకం అనిపించుకోండి ఈరోజు కూర్చో కూర్చోమందా